విశ్వనాథ సత్యనారాయణ గారు కథలు కూడా అనేకం రచించారు. ఈ కథలన్నీ చిన్న కథలు అనే పేరుతో ఒక సంపుటంగా వెలువడింది. అందులో ఈ కథ పేరు ఉరి. ఉరిశిక్ష విధింపబడిన ఒక నేరస్తుడు కోర్టులో చెప్పుకుంటున్న విషయం ఇదంతా. నాకు మీరు ఉరిశిక్ష వేశారు, నన్ను చెప్పుకునేది చెప్పుకోమన్నారు. శిక్ష వేయకముందు చెప్పుకోమంటే అర్థం ఉండేది. ఇప్పుడు చెప్పుకున్నా ఒకటే, చెప్పుకోకపోయినా ఒకటే. కానీ మీరు ఇప్పుడు చెప్పుకోమనడంలో ఒక విశేషం ఉంది. ఎట్లాగూ చస్తున్నాడు కదా, చచ్చిన తర్వాత మాట్లాడేది లేదు, పెట్టేది లేదు. ఆ మాట్లాడేది కాస్త ఇప్పుడే మాట్లాడమని. మనుష్యుడే జన్మ ఎత్తిన తర్వాత మాట్లాడటంలో కొంత లౌకికమైన సంతోషం ఉంటుంది. అది మాయాపిహితులైన మానవులకు సహజ లక్షణం. మీకు నా శరీరం మీద ప్రేమ లేదు, నా ఆత్మ మీద ప్రేమ. నా ఆత్మ మీ ఆత్మలు అందరివి ఒకటే కనుక, అయినా కాకపోయినా మీరు అనుకుంటున్నారు కనుక ఇది ఒక మామూలు. ఇప్పుడు నేను మాట్లాడకపోతే నష్టం లేదు, మాట్లాడితే వచ్చే లాభము లేదు. కానీ నేను మాట్లాడితే లాభం ఉంటుందని కొందరు అనుకుంటారు. వాళ్ళ ఉద్దేశంలో మాట్లాడవలసిందే, ఏమైనా సరే మాట్లాడవలసిందే, బతికి ఉన్నంత వరకు ప్రయత్నం చేయవలసిందే, బతికి ఉన్నంత మంది ప్రయత్నం చేయవలసిందే. వాళ్ళు మీకన్నా మాయాపీహితులు. నేను మనిషిని చంపానని మీరు నాకు ఉరిశిక్ష వేశారు. ఆ చంపాననేది నాకు తెలియదు, మీకు తెలియదు, చంపానని సాక్ష్యం ఇచ్చిన వాళ్ళకి తెలియదు. నాకు తల్లి పెళ్ళాం బిడ్డలు ఉన్నారు. వాళ్ళను పోషించలేక నేను చాలా బాధపడ్డా. వాళ్లకు తిండి లేదు, నాకు తిండి లేదు. మీ దయవల్ల 2 నెలల నుండి ఖైదులో కూర్చుని అన్నం మాత్రం తిన్నాను. ఈ 2 నెలలు వాళ్ళు ఏమైనారో నాకు తెలియదు. ఈ పాటికి వాళ్ళు చచ్చే ఉంటారు. వాళ్ళకన్నా నేనే అదృష్టవంతుని. వాళ్ళు చావక ముందు మారి మారి చచ్చి ఉంటారు. నేను చచ్చే ముందు ఏదో ఇంత అన్నం తినేసి వస్తున్నా. నేను ఉద్యోగం చేయలేదు, కూలీనాలి కుదరలేదు, మోసం చేయలేను. ఎక్కడో 4 రాళ్ళు సంపాదిస్తే దాంతో బియ్యం కొనుక్కుందామంటే బియ్యం దొరకలేదు. అది వరకు 4 రోజులు ఇంటిల్లిపాతిగా పస్తున్నాం. నేను నా భార్య ఎలాగో అలాగా సమాయించుకున్నాం. పిల్లలు బక్క నరాలై కూర్చున్న చోటు నుంచి లేవలేక, ఏడ్చే శక్తి కూడా లేక బతికున్న శవాలల్లే పడి ఉంటే చూడటం ఎలాగా? బియ్యం అమ్మే దుకాణం పెద్ద కూలీలే 20 గజాల తోక పెంచుకుని ఆ తోక చివర నేను 4 రోజులు ఈ తోక చివరితనం పొందలేక పొందలేక విసిగి చివరికి ఇంటికి వచ్చాను. ఒక ముసలి నా మీద దయపుట్టి తనకు వచ్చిన బియ్యంలో సగం నాకు రెట్టింపు ధరకు అమ్మింది. ఆ బియ్యం తీసుకుని వచ్చి వండి పిల్లలకు పెడదామంటే అవి గొడ్లు తినాలి గాని మనుషులు తినరు. 4 కోట్లు వేసి చెరిగితేనే గాని వండటానికి పనికిరావు. దంచాలంటే 4 రోజులు తిండి లేని మా ఇంటి దానికి ఓపిక లేదు, నాకు లేదు. అయినా పిల్లల స్థితి చూడలేక మా ఇంటిది ఆ బియ్యం చిరిగిన చీర కొంగున కట్టుకుని 10 కొంపలు తిరిగింది. ఒకళ్ళు విసిరి కొట్టారు, మరి ఒకళ్ళు వాళ్ళ ఇంట్లో నోవట అట్ల కోసం పిండి దంచుకుంటున్నారు. అన్ని ఇళ్లు ఇట్లాగే అయినవి. చివరికి ఆ బియ్యమే పొయ్యి రాళ్ల మీద పెట్టింది మా ఇంటిది. పొయ్యి కింద మంటలేదు. ఒక ఆయన దొడ్డు చుట్టూ కంచె వేశాడు. ఆ కంచె గాడిదలు కుక్కలు పందులు విరగతొక్కింది. కంచె పుల్లలు అటు ఇటు పడి ఉన్నాయి. అవి ఎవరికీ పనికిరావు. అవి ఏరి ఏరి చేస్తుంటే ఆ ఒక ఆయన ఎవడేమా మొగుడు సొమ్ము అనుకున్నావో వచ్చి నన్ను కర్రతో విరగొట్టాడు. ఇంటికి వచ్చాను. ఇల్లంటే నవ్వు వస్తోంది. ఎవరిదో పడిపోయిన గోడ ఉంటే ఆ స్థలంలో ఎవరూ కాపలానికి లేరు. ఆ గోడ కింద ఉంటున్నాం. అదే ఇల్లు.
పైన పుల్లా పుడకా పెట్టి తలలు మాత్రం దాని కింద పెట్టి నిద్రపోయేటట్టుగా మా ఇంటికి ఆధారం చేసింది. నేను వెళ్ళేటప్పటికీ ఆ ఆధారం తీసి దాంతో మంట వేస్తుంది. ఈ ఆధారం ఎక్కువ, పిల్లల కడుపు మంట ఎక్కువ. మర్నాడు మా పిల్లల స్థితి చూడగా కడుపులో నొప్పితో మెలితిరిగిపోయినారు. 4 వాము పరకలు తెద్దామంటే చేతిలో ఉన్న 4 అణాలు నిన్నటి ముసలమ్మే కాజేసింది. మళ్లీ తర్వాత 4 రోజుల వరకు బియ్యం లేవు. పిల్లల కడుపు నొప్పులు తగ్గలేదు. మా ఇంటిది లేవనే లేకపోయింది. నేను అట్టాగే తిరుగుతున్నాను. ఆ రోజున మధ్యాహ్నం జనం గుంపులుగా వెళుతున్నారు. నేను వాళ్ళు ఎక్కడికి వెళుతున్నారని అడిగాను. అందరికీ బియ్యం ఇస్తారట అని చెప్పారు. నేను వాళ్ళ వెంట వెళ్ళాను. వాళ్ళు 100-200 మంది ఉన్నారు. జనం ఒకటోటికి వెళ్లారు. జనం కేకలు బొబ్బలు నానా హంగామాగా ఉంది. ఒక ఇంటి దగ్గర ఆగారు. ముందర ఏమి జరుగుతుందో నాకు తెలియదు. నేను వెనక ఉన్నాను. బియ్యం కోసం తొక్కిళ్లాడుతున్నారు అనుకున్నాను. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళందరూ కొందరు తలుపులు వేసుకున్న వాళ్ళు, కొందరు తొంగి చూసేవాళ్లుగా కనిపించారు. కొంతసేపటి రక్షక భటులు వచ్చారు. నేను అనుకున్నా కదా, అమ్మయ్యా వీళ్ళు వచ్చారు కదా, అందరికీ సరిగా పంచి పెట్టిస్తారు అని. క్రమక్రమంగా నాకు తెలిసింది ఈ గుంపుకి ఆ రక్షక భటులకి దెబ్బలాట జరుగుతోంది. ఇంతలో రక్షక భటులు తుపాకులు కాల్చారు. ఈ గుంపులోంచి రక్షక భటుల మీద రాళ్లు విసురుతున్నారు. వ్యవహారం ఎప్పుడైతే ముదిరిందో నాకెందుకురా బాబు ఇది, పోదాం అనుకున్నాను. కానీ పోవటం ఎట్లా? అది వరకు నెలల మట్టి నాకు తిండే లేదు. వారానికి ఒకసారి ఏదో తిని తిన్నట్టు తిన్నా నా ఒంట్లో ఓపిక లేదు. మనిషిని మరీ అర్భనాకారిని కాదు కనుక మనుష్యాకృతిలో లోపం లేదు. రక్షక భటులు కొందరికి దెబ్బలు తగిలినవి. ఒకరికి రాయి నెమర కంఠం తగిలి చచ్చాడు. ఆ రాయి ఆ చుట్టుపక్కల వాడు ఎవడు విసిరాడో నాకు తెలియదు. పైగా చంపడంలో ఇన్ని భేదాలేమిటి? రాయి తగిలితే చచ్చి తుపాకి గుండు తగిలితే బతుకుతాడా? తుపాకి గుండు తగిలితే శిక్ష లేదు, రాయి తగిలితే చస్తే శిక్ష. ఆ కళ్ళు లేని దేవుడు ఆ రాయి నేనే విసిరానన్నాడు. రాయి విసరడం మాట అట్లా ఉందండి, నేను చెయ్యి ఎత్తగలిగితే చాలు ఆ స్థితిలో ఉన్నాను. రక్షక భటులు తరిమారు. అందరూ పారిపోతున్నారు, నేను పారిపోతున్నాను. పరిగెత్తేందుకు నాకు ఓపికేది? వెనక నుంచి నా నెత్తి మీద పెద్ద దెబ్బ పడ్డట్టుగా మాత్రమే నాకు తెలుసు. ఒక రాత్రి వేళ నాకు మెలకువ వచ్చింది. గాఢాంధకారంలో కూర్చుని ఉన్నాను. మర్నాడు పొద్దుడికి తెలిసింది అది నాకు ఖరీదని. 1-2 పూటలైన తర్వాత నాకు అన్నం పెట్టారు. అన్నం చూస్తే నా ప్రాణం లేచి వచ్చాయి. వెంటనే పిల్లల జ్ఞాపకం వచ్చారు. వాళ్ళకు పెడదామని అన్నం అట్టే పెట్టాను. మర్నాడే తెలిసింది ఇంకా వాళ్ళు నా దగ్గరకు రారని. వాళ్ళు ఏమైనారో ఏమైనారో ఎవరికి కావాలి. పూట పూట అన్నం తినడం నాకు అలవాటైంది. నా పని రాజభోగంగా ఉంది. 2 పూటలా తిండి, ఎక్కడికైనా తీసుకుని వెళితే మోటార్ కారులో తీసుకుని వెళ్ళారు. పెద్ద కోర్టులో కూడా నా కోసం ఒక ప్రత్యేక స్థానం. చివరి రోజులో నాకు దశ ఎత్తుకుంది. ఆ పాడు దేవుడు ఈ మాత్రంగా వెనక కూడా సాగిస్తే ఎంత బాగుండేది. ఇంతకన్నా ఏమి చెప్పను. నాకింత ఉపకారం చేసిన మీరు 1000 ఏళ్ళు బతకండి. బ్రతుకంతా తిండి లేక చచ్చిన నాకు 2 నెలలు సుఖంగా తిండి పెట్టారు. మీ కడుపులు చల్లగా ఉండాలి. కానీ నా ఇంటిది పిల్లలు ఏమైనారో తెలియలేదు. నాకు ఒక్కటే చింతగా ఉంది. నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళైతే, ఎలాగో అలాగా పెద్దవాళ్ళైతే చివరి రోజుల్లో వాళ్ళకు కూడా నాకు పట్టిన యోగం పడుతుందా అని. అదంతా మీ దయ. వాళ్ళని వెతికించి ఈ ఉపకారం చేస్తే మీ కడుపున పుడతాను.
నిన్నటి జట్కావాలా, ఎస్టర్డేస్ జట్కావాలా. తాను సాలి సాలని గడ్డి తిని నాకు రోజు అన్నం పెట్టేదండి నా గుర్రం. 2 రోజుల నుంచి ఆ గడ్డి కూడా తినలేదు, నేను చచ్చిపోయినది. కవిగోరు ఏనండి నా గోడు. ఏటలా రాసుకుపోతున్నా ఆగవయ్యా ఎరిబామడా అన్నట్లు ఓ బేమని అనుకోవడం మానేసేయటు కదా. పోనీ ఏమయ్యా మనిషి, నే చెప్పిందంతా ఈశతంగా ఇని లక్షణంగా గయోపాఖ్యానంలో పద్యాల జమాయించి రాసి, అలాంటి నువ్వు ఎడం సేపు సిటీ మీద గోటుతో గీకేస్తుంట కదా. ఇప్పుడు అవన్నీ ఒకేసినావా? అయితే చూడు, ఆ మధ్యన మన ఊరు వచ్చాడే జరీకండవా వేసుకుని అబ్బెదవు కవి ఆడి నాగా జనక జన జనక జన కాగితాల మీద అక్షరాలను లాగెత్తించు. కాదు నా ఏడుపే కావాలంటావా? అయితే ఏడు కాదు ఇను. నిన్న సింగపూర్ నుంచి స్టీమర్ వచ్చింది చూడు, అందులోంచి దిగాడు నల్లదొర. ముండల కంపెనీకి తీసుకెళ్ళమంటే 3 రూపాయలు బేరం కుదుర్చుకున్నాను. గుర్రం కదిలితేగా కొట్టాను, తిట్టాను, ఒట్టు కూడా వేశాను. చలో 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 బేటా నన్ను హిందీలో సెత్తే అనుకుంటారేమో అని. ఒంట్లో ఓపికంటేగా ఒక అడుగైనా ముందుకేయడానికి. ముడ్డంటారు ఏమిటంటారు నెత్తురుడ్చుకుంటా ముక్కుతా ఉంది. సింగపూర్ బాబు గైరు హాజరైపోయినాడు. ఇలాంటి వాళ్ళే కాబట్టి ఏవో జబ్బులు ఒట్టుకొస్తారట సింగపూర్ ఫ్లూ. ఇలాంటి వాళ్ళే ఏవో జబ్బులు ఒట్టుకొస్తారట. మనుషులకే కాక పశువులకు కూడా సహకరించేస్తారు కావాలన్నా. పశువులు డాక్టర్ దగ్గర పరిగెత్తుకు వెళ్ళినాను. ఒక్కపారు వచ్చి చూడండి అన్నాను. 10 రూపాయలు పట్టరమన్నాడు. ఎలా సవను? సరే అది పట్టితే చాలా ఆనకు చూసుకుందామని పటక గిటక అది ఇది అమ్మేసి అర్జెంటుగా 5-10 పోగు చేసుకుని జరూరుగా చదివించుకున్నాను. దారిలో నా చేతకు సూదిమని సీసకులు కొనిపించాడు. గుర్రానికి రెండేపురా రగతం ఉన్న రెండు కళ్ళు కన్నీళ్ళు నాగా. లాభం లేదు బతకదన్నాడు. అన్న ప్రకారం అది బతకలేదు. ఆ 10 రూపాయలు తీసుకుని ఆయన లాభం లేదు బతకదన్నాడు. అన్న ప్రకారం అది బతకలేదు. మా సత్యమైన మనిషి. వీడు చెప్తున్నదంతా నేను రాసుకుంటున్నాను. ఇది ఇంతవరకు వచ్చేసరికి సిరా అయిపోయి దులిపితే ఏటి ఆగిపోయినావు? కలంలో సిరా నిండుకుందా? ఎందుకలా దులుపుతా? అందులో ఏటి రాలదు. ఏంటి పెన్సిల్ ముక్క ఈదులో దొరికింది ఎవడో ఈ స్కూల్ కుర్రోడిది. 100 రూపాయలు కలంతోనైనా నువ్వు ఎంతకన్నా ఏటి రాస్తావే రాసుకో. నిక్కచ్చిగా నిజం చెప్తున్నాను గురువు, నేను టైల్ నుంచి నాకు తిండే సహించలేదు. ఏడ్చాను ఏడ్చాను, ఏడిస్తే నాపనేదని ఇరమించేసుకున్నాను.
ఎద్దు నాకు ఎక్కడెక్కడో తిరిగాను, ఏట్రా దారి భగవంతులా అనుకుంటానే. ఎక్కడున్నాడు? సింహాచలం కోవిల్లోనా, సింత శివర్లోనా, దరగా కొండ మీదనా, జ్ఞానాపురంలోనా? ఎక్కడున్నాడు? ఉంటే ఏటి చేస్తున్నాడు? ఆ బోరబ్బా, నాలోటోళ్ళని రక్షించడం ఆడి పనా? అసలు అలా అంటూ ఉన్నాడా? ఉంటే మాత్రం ఆడేవాడు నన్ను రక్షించడానికి. అప్పుడప్పుడు అని తలుసుకుంటాను కానీ అదో పిరికితనం. కైశ్వరుడి నీ దగ్గర దాసలు ఎందుకో ఏడాది కింద ఏటైందో తెలుసా? ఎలంపేటలో అందరికీ ఎరికా. నా 3 ఏళ్ల కొడుకు చచ్చిపోతే ఇషారం చేత గూని సాకలతో నెగిసిపోయింది నా పెళ్ళాన్నయ్య. అప్పుడు కూడా ఇంత బాధపడినేదంటే నమ్మండి కవిగోరు. నేను రాత్రంతా సముద్రపోటునే కూకున్నాను. చెప్పకే చచ్చిపోదామనే అనుకున్నాను. ఏం చెయ్యాలి నేను, ఏం కావాలి నా బతుకు, రేత్రంతా ఇదే ఆలోచన. సవకూడదు, సచ్చి సాధించేదేంటి? ఏ చేసినా బతికున్నప్పుడే చెయ్యాలా, బతికున్నోడే చెయ్యాలా? మనిషి అంత మనిషిని గుర్రం సచ్చిందని నేను సవడమేనా? కుక్కలు సావనేదు, నక్కలు సావనేదు, సినిమా ఇష్టాలు సావనేదు, చీకటి బజారుడు సావనేదు. నేను మాత్రము సవను. సచ్చేదాకా బతికి తీరతాను, సావలసిన వాడిని చంపే తీరుతాను. పర్వాలేదురా బేటా అని నాకు నేనే భరోసా చెప్పుకున్నాను. నా గురువే నా కళ్ళ ముందు ఆడుతున్న నా 3 ఏళ్ళ కొడుకునాగా. అప్పుడు అనిపించింది నాకు శ్రీకాకుళం వెళ్ళిపోవాలని. చెప్పబోయా సిరిసిరిమవ కుట్టాడనమాట. సరుకుకు తొడని వచ్చిందా ఇప్పుడు చెప్పు మరి, వెళ్ళమంటావా వద్దంటావా? నువ్వు వెళ్ళమన్నా వద్దన్నా నేను వెళ్ళక మానంలే.